విద్యార్థులు మంచి ఫలితాలు సాధించేందుకు ఉపాధ్యాయులు కృషి చేయాలని, ప్రభుత్వ పాఠశాలలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ తెలిపారు. ఉండవెల్లి మండలం బొంకూరు గ్రామంలో జెడ్పీహెచ్ఎస్ పాఠశాలను కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. తరగతి గదిలో విద్యార్థులతో మాట్లాడి డిజిటల్ స్క్రీన్ల ద్వారా బోధించే పాఠ్యాంశాలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. యూడైస్ ఎప్పటికప్పుడు అప్డేట్ చేయాలని, పాఠశాల నిధుల్ని నిబంధనల ప్రకారం ఖర్చు పెట్టాలన్నారు. పాఠశాల తరగతి గదిలోనే అంగన్వాడీ కేంద్రాన్ని నిర్వహిస్తుండటంతో త్వరలోనే కేంద్రానికి పక్కా భవనం నిర్మించాలని సంబంధిత అధికారులతో మాట్లాడారు. పాఠశాలలో గ్రంథాలయ, సమాచార, క్రమశిక్షణ, ఆరోగ్య, ఫుడ్ కమిటీల పనితీరుని అడిగి తెలుసుకున్నారు. జిల్లాలోని అన్ని పాఠశాలలో నెలలోగా ఇంటర్నెట్ కనెక్షన్ ఏర్పాటు చేస్తామని తెలిపారు. అనంతరం పాఠశాల ఆవరణలో ఉపాధ్యాయులతో కలిసి కలెక్టర్ మొక్కలు నాటారు. ఈ పర్యటనలో విద్యాశాఖ ఏపీఓ శ్రీనివాసులు, పాఠశాల జీహెచ్ఎం మద్దిలేటి, పంచాయత్ సెక్రటరీ రజియా బేగం తదితరులు పాల్గొన్నారు.
సెల్లు చే సెల్లు ఉన్నంత వరకే సార్ ఇంకా.
ఇప్పుడు మీకు టీ ఫైబర్ అయినా బిఎస్ఎన్ఎల్. సో ఇది ఎక్కడ ఉంది అది చూ మనకి టెక్స్ట్ బుక్లో కాకుండా ఇక్కడ పెద్ద సైజులో చూపించి ఇప్పుడు చెప్పండి, ఎందుకు హైపర్ అలవెన్స్ దేనికి యూజ్ అవుతుంది?
చూస్తాను. వాటర్ సార్.
ఎందుకు అది కన్స్ట్రక్షన్
ఇదే వర్క్ ఉంది సార్, పొలాల పనులు. అవును సార్.
టెన్త్ స్టాండర్డ్ ఒకరు రెగ్యులర్ ఎగ్జామ్లో ఒకరు ఫెయిల్ అయినారు, అంతేనా?
అవుతుంది సార్. ఒకటి వాటర్ ట్యాంక్ కనెక్షన్, తర్వాత డైనింగ్ హాల్ టేబుల్స్ అండ్ అట్లా ఫిట్ చేయాలి సార్.
ఇప్పుడు మీకు సమస్యలన్నీ ఎవరు ఇప్పుడు మీరు ఇదంతా పోయినా మీకు ఇప్పుడు టీచర్స్ అంతా సఫిషియెంట్గా వస్తున్నారా? సరే, అటెండెన్స్ చూపించండి ఈరోజు ఈ స్కూల్ది, ఈ క్లాస్ టెన్త్ స్టాండర్డ్ది. Ten members absent,
Thirty seven sir.
eleven members absent, three six nine eleven members. ఇది వచ్చేసి ఇక్కడ నిల ఇక్కడ నిలబడి చూసి తీసుకుంటున్నారా?
లేదు సార్, ఇట్లా ఇండివిజువల్ పోయి తీస్తాం.
అంటే ఇప్పుడు పాతది ఎప్పుడు తీసుకున్నారో అదే ఫోటో వస్తాయా?
ఫొటోస్ అవే ఉంటాయి సార్. ఏం రాకపోతే మళ్ళీ మళ్ళీ ఫోటో తిప్పి తీస్తాం.
మొత్తం అటెండెన్స్ అంతా ఇదే సిస్టంలో టీచర్ టీచర్స్ అయినా స్టూడెంట్స్ అయినా
అవును సార్. క్లాస్ టీచర్ తీసుకుంటాడు సార్. క్లాస్ టీచర్ ఎవరి క్లాస్ వాళ్ళకు అప్పచెప్పారు సార్, తీసుకుంటారు సార్.
తీసుకుంటారు.
ఒకవేళ ట్రబుల్ ఇస్తే నా సెల్ ఇచ్చేస్తాను.
సో ఇప్పుడు మీరు యూడైస్లో కంప్లీట్ టీచర్ ఇన్ఫర్మేషన్ మొత్తం పెట్టారు.
కంప్లీట్ అయ్యింది సార్. ఈ డేస్లో టీచర్స్ అయిపోయింది.
Daily four thirty to five thirty. ఏం చెప్తున్నారు దాంట్లో?
అంటే ఒక్కో అంటే సిలబస్ కాలేకుంటే
సిలబస్ కాలేదు కదా సార్. సిలబస్ ఇంకో బిల్లు మొన్న మొన్న వచ్చింది సార్ ఉండవల్లి నుంచి.
పంక్చుయేషన్ మీరు యూడైస్ది కూడా అప్డేట్ చేసి పెట్టండి.
చేస్తాను సార్.
మనకి ఆ ఖాన్ అకాడమీ తర్వాత
ప్రయోగాలు చూపిస్తుంది మేడం సైన్స్.
ఎలాగో మండలికి ఒకటి ఒకటి ఉంటుంది, అప్పుడు టూ హండ్రెడ్ ఉంటాయా?
సెక్షన్ వైజ్ ఉంటుంది సార్. మరి మొత్తం ఇరవై ఐదు sir.
Three hundred questions. ఇవన్నీ వాస్తవానికి ఇది చేస్తున్నారు ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఉన్నాయా?
ఫైర్ ఎక్స్టింగ్విషర్ అంటే వాళ్ళకి అంటే గవర్నమెంట్.
సూపర్ లేదు తర్వాత
స్వీపర్స్ మనకు ఉన్నాయి కదా, ఇన్ని ఇస్తున్నాం కదా మనము.
సార్ అదే
హండ్రెడ్ టు టూ హండ్రెడ్ ఉంటే ఎంత ఎంత అని ఇస్తున్నాం కదా.
అవేర్నెస్ అవేర్నెస్ వాళ్ళు ఓన్లీ వాష్రూమ్ వరకు, తర్వాత ఈ వీధి వరకు వస్తుంది సార్.
Sir sir sir.